Two birds at a shot, ఒక దెబ్బకు రెండు పిట్టలు అంటే ఏంటో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కెనడా నుంచి చూపించారు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్కు కాల్పుల విరమణలో తన పాత్ర ఉందంటూ చెప్పుకున్న అమెరికా అధ్యక్షుడికి ఒకేసారి మాస్టర్ స్ట్రోక్ ఇచ్చేశారు. ట్రంప్ the phone కాల్లో ఆపరేషన్ సింధూర్, సీజ్ ఫైర్లో అమెరికా పాత్ర లేనే లేదని చెప్పారు మోదీ. అంతేకాదు, ఉగ్రవాదాన్ని తరచూ ప్రోత్సహిస్తున్నందుకు పాకిస్తాన్కు రివార్డులు దక్కుతున్నాయంటూ చురకలు వేశారు.
ట్రంప్ కి ఫుల్ క్లాస్ పీకిన మోదీ. ఆపరేషన్ సింధూర్, సీజ్ ఫైర్లో మీ పాత్ర లేదంటూ స్పష్టంగా చెప్పిన మోదీ. పనిలో పనిగా జీ సెవెన్ అవుట్ రీచ్ సదస్సులో సెటైర్లతో చెలరేగిన ప్రధాని. ఆపరేషన్ సింధూర్ కానీ తర్వాత జరిగిన పరిణామాలపై అమెరికా పాత్ర ఏంటో ప్రైమ్ మినిస్టర్ మోదీ బయట ప్రపంచంతో సహా అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి కూడా క్లియర్గా మరోసారి కుండబద్దలు కొట్టారు. కెనడా నుంచే మాట్లాడిన మోదీ పాక్పై యుద్ధానికి దిగడం కానీ నిలిపివేయడం కానీ ఇతరుల ప్రమేయంతో జరగలేదని స్పష్టం చేశారు. ఏ దశలో కూడా ఎవరి మధ్యవర్తిత్వాన్ని తాము కోరలేదని తెగేసి చెప్పారు. థర్డ్ పార్టీ ప్రమేయాన్ని ఎప్పుడూ అడగలేదని మోదీ ట్రంప్కి అర్థమయ్యేలా చెప్పారు. ఈ మేరకు విదేశాంగ శాఖ కార్యదర్శి మిస్త్రీ ఓ ప్రకటన చేశారు. మరోవైపు వైట్ హౌస్లో ట్రంప్ క్లోజ్డ్ డోర్ మీటింగ్లో పాక్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్తో కలిసే కార్యక్రమం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకునే ప్రధాని మోదీ అవుట్ రీచ్ ప్రోగ్రాంలో టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చేస్తున్నందుకు పాక్కి రివార్డులు కూడా దక్కుతుంటాయని చురకలు వేశారు. వాస్తవానికి ఈ టూర్లోనే ట్రంప్తో మోదీ భేటీ జరగాల్సి ఉంది. కానీ ఇజ్రాయెల్ ఇరాన్ వార్ నేపథ్యంలో ట్రంప్ అమెరికా వెళ్లారు. దీంతో ట్రంప్ మోదీని అమెరికాకు ఆహ్వానించినట్లు సమాచారం ఉంది. కానీ మోదీ మాత్రం దాన్ని సున్నితంగా తిరస్కరించినట్లు తెలుస్తోంది. మరోసారి కలుద్దామని బదులిచ్చినట్లు తెలుస్తోంది. ఈ పరిణామాలతో భారత్ పాకిస్తాన్ పట్ల ఎలాంటి సీరియస్ వైఖరితో ఉన్నది తెలియడమే కాకుండా దేశ ప్రయోజనాల కోసం భారత్ ఏ రేంజ్ వరకైనా వెళ్తుందనే అంశం మోదీ స్పష్టంగా చెప్పినట్లయింది.